హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే యాక్చువల్లీ ఒక చిన్న చిన్న బిట్ వీడియో అనమాట. ఇది ఏంటంటే నేను వల్ల అప్పాలు చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో సంక్రాంతి సందడి మొదలైందనమాట. చాలా లేటుగా అమావాస్య తెల్లవారి ఫ్రైడే అనమాట. సో ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి, సారీ. ఓకే అండి, ఇవాళ వీడియో ఇవాళ ఏంటంటే ఒక 5 kgs చకినాలు, 1 కేజీ అరిసెలు, 1 కేజీ గారెలు. గారెలు మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నాను. మేము గారెలు అంటాం, మీరేమో కొంతమంది బిల్లలు అంటారు. సో ఎవరి ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు. సో నాకేంటంటే గారెలు చేయడం అస్సలు రాదు. బట్ రాదు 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 అని కూర్చుంటే రాదు అనే ఉంటుంది. సరే ట్రై చేద్దాం ఇవాళ అని చెప్పేసి ఓన్లీ 1 కేజీ పిండి పట్టించిన అనమాట, ఎక్కువ కూడా పట్టియలేదు. ఆ కేజీ పిండి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు వచ్చినా అయితే దొడ్డు అయితే మాడిపోయి సంథింగ్ డిఫరెంట్గా వస్తాయి. బట్ ఇవాళ ఎలా వస్తాయో చూడాలి. సో ఇప్పుడు ఏంటంటే పిండి పట్టించుకొని వచ్చేస్తున్నాను అనమాట. మొత్తం పిండి పట్టించేసుకున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మొత్తం 3 పిండ్లు తడిపి పెట్టేసిన అనమాట. సో ఫస్ట్ చకినాలు, తర్వాత గారెలు, తర్వాత అరిసెలు. సో ఇప్పుడు ఏంటంటే నేను పిండి తడిపిది చూపిస్తాను. సో ఇవాళ మా అమ్మవారిని చూడండి. సో ఇవాళ పూజ అయిపోయింది ఫ్రైడే రోజు. అయితే దేవుళ్ళని కడుక్కున్నాకే అప్పాలు చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే మా అమ్మవారు ఫ్రెష్ అయిన తర్వాత నాకు ఇక ఏ టెన్షన్ ఉండదు అనమాట. తనని రెడీ చేసి కూర్చోబెట్టేస్తే నాకు పెద్ద పని అయిపోతుంది అనమాట. సో అందుకని సో పూజ అయిపోయింది. ఇదిగోండి మూత తీసుకుంది ఆల్రెడీ. ఇది చకినాల పిండి, ఆల్మోస్ట్ ఆల్ ఇది 5 kgs ఉందన్నమాట. ఇది చకినాల పిండి ఆరిపోకుండానే మూత పెట్టనమాట. సో ఇది గారెల పిండి, అదే బిల్లలు అంటాం కదా, అది గారప్పాలది. ఇదిగోండి ఇది అరిసెల పిండి, కొంచెం వేడిగా ఉందన్నమాట. ఇదిగోండి మంచిగా వచ్చింది సార్ ఆనకం కూడా, కొంచెం చల్లబడితే ఓకే. ఇది అరిసెల పిండి. 3 పిండిలు అయిపోయినాయండి. ఇలా వంట కూడా చేసేసుకున్నాను అనమాట. అప్పల మీద కూర్చుంటే లేవడం వీలు కాదు కదా. ఇదిగోండి రైస్, టైం 10:30 అవుతుంది. తొందర టకటక తినేసి స్టార్ట్ చేయాలి. వచ్చేసి ఆలుగడ్డ, టమాటో.
దీనికి చల్లచారు. సో ఇవాళ ఫుల్ వర్క్. ఈవినింగ్ ఎప్పటి వరకు అయిపోతుందో కూడా తెలియదు. చెప్పడం మర్చిపోయాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకుంటున్నారు కదా. అసలు ఈ టైంలో అనిపిస్తుంది అండి ఒక బిడ్డ ఉంటే బాగుండు అని. కానీ ఏం చేస్తాం, మన కర్మలో ఏదంటే అది కదా. మా చిన్నోడు ఉన్నాడు, మనకి ఇవాళ హాలిడే అనమాట office. Thursday Friday and sorry Thursday Friday holiday వాడికి. సో వాడు పాపం హెల్ప్ చేస్తాడు. సో ఇక వాడిని లేపాలి ఫటాఫట్. లంచ్ ఇవాళ 11 o'clockకి లంచ్ చేసేసి స్టార్ట్ చేయడం అప్పాలు. సో మీకు రేపటి నుంచి ఒక్కొక్క వీడియో వస్తుందన్నమాట, అరిసెల్ది, చకినాలది, గారెల్ది. సో అందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదిగోండి హాల్లో ఒక దుర్గమ్మ ఉంటుంది కదా, ఇది అమ్మని వల్ల ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. Blue colour dress with green colour chunni. ఎంట్రన్స్లో ఉంటుంది చూసిండ్రా ఆ అమ్మవారు. ఇదిగోండి ఇలా ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట ఈ అమ్మవారు. Thanks అండి, thanks for watching. Please subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసమని. Thanks అండి, thank you.